నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తమ్ముడు. సప్తమి గౌడ, లయ, వర్షా బొల్లమ్మ, స్వసిక వంటి వారు ఇతర కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమాను దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. Power star Pawan Kalyan super hit cinema Thammudu title పెట్టడం, నితిన్ కంబ్యాక్ సినిమాగా ప్రచారం జరుగుతూ ఉండడంతో ఈ సినిమా ఎలా ఉండబోతోందని అందరిలో ఆసక్తి అయితే వచ్చింది విడుదలకు ముందు. ఈ నేపథ్యంలో సినిమా అయితే గత వారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా యావరేజ్ టాక్ని సంపాదించుకుంది. మరి సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. తొలి రోజు ఈ సినిమా 5 నుంచి 6 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 4 కోట్ల రూపాయలు, మూడో రోజు 3.5 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు, ఐదో రోజు 2.5 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. భీష్మ తర్వాత హీరో నితిన్ తన కెరీర్లో సరైన హిట్ను అందుకోలేదు. తమ్ముడు సినిమాకు ముందు చేసిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ కూడా డిజాస్టర్ అయింది. ఆ సినిమా బాక్సాఫీస్ రిజల్ట్ అంతంత మాత్రమే. అందుకే తమ్ముడు సినిమాతో భారీ హిట్ అందుకుంటాడని ఆశిస్తే ఈ సినిమా కూడా డిసప్పాయింట్ చేసింది. ఇక స్టోరీ వైజ్ చూస్తే జై నితిన్ ఒక ఆర్చరీ ఆటగాడు. ఏషియన్ గేమ్స్లో కూడా పాల్గొన్న అతను వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్గా నిలవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే ఫోకస్ లేకపోవడం వల్ల కోచ్ చెప్పడంతో ఫిజికల్గా బాగానే ఉన్నాను కాబట్టి మానసికంగా సమస్య ఉందని భావిస్తాడు. ఈ క్రమంలో చిన్నప్పుడు తన వల్ల తన అక్క లయ తన ప్రేమ విఫలమైన కారణంగా తను వదిలేసి వెళ్ళిపోతుంది. దీంతో ఆమె విషయంలో గిల్టీ ఫీలింగ్తో ఉన్న జై ఆమెకు సారీ చెబితే తన మానసిక సమస్య తీరుతుందని ఆర్చరీలో ఛాంపియన్గా నిలవచ్చని భావిస్తాడు. ఆమెను వెతుక్కుంటూ వెళ్తాడు. అతని అక్క ఝాన్సీ కిరణ్మయ్ ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్గా ఉంటుంది. ఒక ఫ్యాక్టరీ ప్రమాదం కేసులో నిజాయితీగా రిపోర్ట్ ఇస్తుంది. ఇది తెలిసి ఆ రిపోర్ట్ను మార్చమని ఇండస్ట్రీ యజమాని అగర్వాల్ సౌరభ్ సచ్దేవ్ తన మనుషులను ఆమె వెంట పంపిస్తాడు ఆమెను మార్చేందుకు. అయితే ఒక జాతర కోసం అంబర్గూడ అనే ఏజెన్సీకి వెళ్తుంది. ఈ విషయం తెలుసుకున్న జై కూడా తన అక్కకు సారీ చెప్పేందుకు అక్కడికి వెళ్తాడు. ఆ సమయంలో ఈ విషయమంతా జరుగుతుంది. ఈ క్రమంలో అంబర్గూడకు వెళ్ళిన జై నితిన్ తన అక్కను ఆమె కుటుంబాన్ని ఎలా కాపాడాడు, ఈ క్రమంలో చిత్ర వర్షా బొల్లమ్మ ఏ విధంగా అండగా నిలిచింది, రత్న, సప్తమి గౌడ, గుత్తి, స్వసిక అసలు వీరి పాత్రలేంటి, ఇవన్నీ తెలియాలంటే బిగ్ స్క్రీన్పై ఈ సినిమాను చూడాల్సిందే. నితిన్తో పాటు మిగతా నటీనటుల పెర్ఫార్మెన్స్ పరంగా సినిమా చాలా బాగా చేశారనే అభిప్రాయం అయితే వస్తోంది. నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయని, దర్శకత్వం కూడా బాగుందనే విషయం తెలియజేస్తూ ఉన్నారు. అయితే సినిమా ఎందుకో మాత్రం మీడియం టాక్ని, యావరేజ్ టాక్ని మాత్రమే సంపాదించుకుంది. కలెక్షన్లు కూడా తొలి రోజు, రెండో రోజు బాగానే వచ్చాయి. ఇక ఐదో రోజు మాత్రం యావరేజ్ కలెక్షన్ మార్క్ అందుకుంది. ఆక్యుపెన్సీ వైజ్ చూసుకున్నట్లయితే ఏపీ, తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో 600 స్క్రీన్లలో వచ్చింది సినిమా. వరంగల్, విశాఖ దాదాపు 30% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది.